ఒక దళిత పిల్లవాడు పుడితే సమాజం వాళ్లని కార్మికుడిగా చేస్తుంది. వాళ్లకి ఎక్కువ అవకాశాలు ఉండవు. కాని జస్టిస్ బిఆర్ గవాయి ఆ పరిస్థితిని కోర్టుకి తెచ్చారు. మన తరువాతి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి ఒక పేద ఇంటి నుండి సుప్రీంకోర్టుకి వచ్చారు. ఇది కేవలం స్ఫూర్తినిచ్చే కథ కాదు, ఒక రాజకీయ ప్రకటన కూడా. న్యాయ వ్యవస్థలో మార్పు వస్తుంది. మే 14న జస్టిస్ బిఆర్ గవాయి ప్రధాన న్యాయమూర్తి అవుతారు. ఇది కేవలం పదవి మార్పు కాదు, న్యాయ వ్యవస్థలో ఒక పెద్ద మార్పు. మొదటిసారిగా ఒక బౌద్ధుడు, రెండవసారి ఒక దళితుడు ప్రధాన న్యాయమూర్తి అవుతున్నారు. న్యాయ వ్యవస్థలో దళితులు చాలా తక్కువగా ఉన్న సమయంలో ఇదొక పెద్ద విజయం. జస్టిస్ గవాయి ఇలా అన్నారు: డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే నాలాంటి పేదవాడు ఈ స్థానానికి రాగలిగాడు. 2024 ఏప్రిల్లో జై భీమ్ అని చెప్పినప్పుడు ప్రజలు ఆయనకు పెద్దగా గౌరవం ఇచ్చారు. జస్టిస్ గవాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులిచ్చారు. Electoral bond case, UAPA, PMLA arrest కేసుల్లో ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన నేను ప్రభుత్వానికి సేవకుణ్ణి కాదు, రాజ్యాంగానికి సైనికుణ్ణి అని చెప్పారు. న్యూస్ క్లిక్ కేసులో, మనీష్ సిసోడియా కేసులో ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులిచ్చారు. సరైన కారణం లేకుండా ఇళ్లు కూల్చడం చట్టానికి వ్యతిరేకం అని ఆయన అన్నారు. చాలామంది న్యాయమూర్తులు భయపడినప్పుడు జస్టిస్ గవాయి ధైర్యంగా మాట్లాడారు. జస్టిస్ గవాయి పదవి కులం వల్ల త్వరగా వచ్చిందని కొందరు అన్నారు. కానీ ఆయన దళితులకు అవకాశం ఇవ్వకపోతే నేను 2 సంవత్సరాల తర్వాత వచ్చుండేవాణ్ణి అని అన్నారు. కులం గురించి మాట్లాడడానికి చాలామంది భయపడతారు. కానీ ఆయన ధైర్యంగా మాట్లాడారు. ఆర్టికల్ 370 రద్దును ఆయన సమర్థించారు. తరువాత ఆయన రాహుల్ గాంధీ శిక్షను ఆపారు. జస్టిస్ గవాయి న్యాయమూర్తుల ఎంపికలో ఇంటర్వ్యూలు కొనసాగించాలని అన్నారు. న్యాయవాదుల సామర్థ్యాన్ని పరీక్షించడానికి మాకు అవకాశం వచ్చింది. ఈ ప్రక్రియ కొనసాగాలి అని ఆయన అన్నారు. ఇది న్యాయవ్యవస్థను మరింత పారదర్శకంగా చేస్తుంది. ఆయన యువ న్యాయవాదులకు అవకాశాలు ఇస్తారు. ఆయన తన సిబ్బందికి మద్దతుగా నిలిచారు. ఆయన కొత్త ఇల్లు కొనడానికి కారును అమ్మేశారు. ఆయన డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆయన ఇంటి గోడలపై అంబేద్కర్ ఫోటోలు ఉంటాయి. ఆయన దళితుల వర్గీకరణపై ప్రత్యేక అభిప్రాయం చెప్పారు. దళితుల వర్గీకరణను వ్యతిరేకించడం కుల వివక్ష లాంటిదే అని ఆయన అన్నారు. ఆయన పెద్ద కులాల ఆధిపత్యాన్ని, దళితులలోని కుల వివక్షను ప్రశ్నించారు. ఇలాంటి ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడం ప్రమాదకరం. కాని జస్టిస్ గవాయి భయపడరు. ఆయన పదవీకాలం తక్కువగా ఉన్నా ఆయన ముందు చాలా సవాళ్లున్నాయి. సుప్రీంకోర్టు విశ్వసనీయతను కోల్పోతుంది. ఒక న్యాయమూర్తి ఇంట్లో డబ్బు దొరికింది. మరొక న్యాయమూర్తి పై కుల ఆరోపణలు ఉన్నాయి. మే 15న ఎన్నికల చట్ట సవరణ కేసు విచారణ ఉంది. రాజకీయంగా, చట్టపరంగా ఇది క్లిష్టమైన కేసు. జస్టిస్ గవాయి దళితుడు కావడం కేవలం ఒక గుర్తు మాత్రమేనా, లేక ఆయన నిజంగా ఆ పదవికి అర్హుడా?
రెండూ కావచ్చు. కాని ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి భయపడరు. చాలామంది న్యాయమూర్తులు భయపడినప్పుడు జస్టిస్ గవాయి ధైర్యంగా మాట్లాడారు. ఆయన జై భీమ్ అనేది కేవలం ఒక నినాదం కాదు, న్యాయం ద్వేషం కంటే గొప్పదని చెప్పే ఒక ప్రకటన.